అలాగే ఉండాలి, నాకు కూడా అదే ఇష్టం. ఎందుకంటే అటు పెడతాను అమ్మాయే ఫీమేలే.
ఈడికేగా. ఆ, సరే. ఆ, సరే.
సరే, నన్ను ఆనుకునే కూర్చుంది, ఎందుకంటే నేను వీడియో తీస్తున్నానని చెప్పా కదా, అందుకని అందుకని నన్నాము అబ్బాబాబా వీడియో కోసానంట. వీడియో తీస్తున్నానని చెప్పేసి అనమ్మ వచ్చి కూర్చుందండి. అనమ్మే చేసిద్ది వాళ్ళ పని, అనమ్మేమి ఇటు ఎక్స్ట్రా కలిపిద్ది, ఇది వచ్చేసాము నేను కలుపుతా, అంతేగానమ్మా? ఓకే ఓకే, నువ్వే కలుపు సరేనా. పిల్ల పని చేసిద్దండి, పిల్ల పని చేయట్లేదు అని అంటున్నారు కానీ పిల్ల పని చేసిద్ది నాకు కదానమ్మా. నువ్వే కదా గిన్నెలు కూడా కడిగేది, ఆమెనంట కడిగేది. బంగారు కొండ. చికెన్ తక్కువైందండి, ఇప్పుడు ఈ చికెన్ వరకు వేసి నేను కలుపుతా. సన్నీ వచ్చిన తర్వాత కోడిగుడ్లు తెప్పించేసి మళ్ళీ కలపాలి. అంటే బకెట్లకి వేసి పెట్టినా మనకి ఇబ్బంది లేదు, పెట్టిన తర్వాత ఒక్కో బకెట్కి వచ్చేసి మూడు గుడ్లు చప్పున కలిపేయచ్చు, మనకి ఇబ్బంది ఏమి లేదు. అందుకని కలిపి బకెట్లకైనా వేసి పెట్టేస్తాను నేను, ఎందుకంటే మళ్ళీ లేట్ అవుతుంది కదా, అప్పుడు వచ్చే వరకు వెయిట్ చేయటం అంటే చాలా కష్టం కదా, అందుకనే కాస్త వేడిగా అనిపిస్తుంది.
అయిందమ్మా? అలవాటు చేసుకున్నట్టుంది మమ్మీ.
పిల్ల తింటుంది అదే. నువ్వు రోజు మిల్క్ పోయట్లేదు కదలే అనేసి, మిల్క్ తక్కువ అయ్యి గ్రేవీ ప్యాకెట్లు తెస్తున్నావు కదా.
మామూలుది కాదు. ఆ,
ఇంకా ఎందుకంటే అమ్మ వచ్చివా వయ్యారు బామ్మ దా దా.
ఉమ్, వచ్చింది పిల్ల. అమ్మ వాళ్ళు ఆడ అక్కడ నుంచి స్కామ్ చేస్తా స్కాన్ చేస్తున్నారు మమ్మీ.
ఓ సారీ బుడ్డి, నీకు కావాలని చేయలేదు దా. అవునా బుడ్డి, ఎక్కడ తిను ఎక్కడ తిను ఎక్కడ తిను దా.
ఉమ్,
మా అమ్మగారు
వాళ్ళు స్కాన్ చేస్తున్నారు.
ఇంకో దా ఇట్రా సన్నీ, ఏదన్నా ఆకుందా
వీడు వెళ్ళాడు, అయిపోయాడు ఇప్పుడు.
నన్ను కాపాడుతున్నావు నువ్వు.
మళ్ళీ లేకపోతే వీడి వల్ల మరి రోడ్డు మొత్తం మళ్ళీ అంటున్నారు, మరి ఏం చేయను?
ఇంకో బుడ్డి దానికి వెళ్ళి పెట్టిరాప ముందు బ్లాక్ అమ్మకి అక్కడ త్వరగా
అదేగా.
వాళ్ళు వచ్చే వరకు అలాగే ఉంటుంది, పెడితే తినదు.
అసలు ఇది అదేగా చేసేది.
దా ఇట్రా తిను, ఆకేదమ్మా
ఇది వాకు
చెప్పాను.
అది తినేదా తిందు మళ్ళీ. ఇది ఒక గోల మళ్ళీ. ఇంకా వేరే వాళ్ళు తినేదా తిందాం మమ్మీ. బుడ్డి ఇటు చూడు. అమ్మ ఇష్టం అన్న కూడా చూడు.
మరి ఎందుకు అంత సార్లు జనాలను చంపటానికి?
ఏయ్
ఏ ఏంట్రా సరే
ఆయ్
చెప్పాను వద్దు అన్నా.
<coughs>
బుడ్డి
ఏంది ఇలా ఫైటింగ్? అరే ఇక్కడ మూడు ప్లేసులు నాలుగు ప్లేసులు పెడితే ఆడికెళ్ళి కొట్టుకుంటారు ఇంద్ర.
గంటాడేందమ్మా ఇటు వచ్చిండు.
ఏంది ఏడుకొచ్చాడు?
ఏం మరి దా సర్లేరా దా, నువ్వెవరికి భయపడవు కమ్మా. ఇది ఇచ్చే బుడిదాన్ని పెట్టేసి
ఆ పెట్టేసాం. ఆడికెళ్ళి ఫుడ్ పెట్టేసి వచ్చి ఈ బుడ్డి దానికి పెట్టేసే వాళ్ళకి
కనిపెడుతున్నా పెట్టేసి.
బెదిరించేస్తున్నాడుగా.
వాడు ఎవడు అనుకున్నావు అమ్మా? సన్నీ టాబ్లెట్ ఇటు తీసురా.
సరే
వీడంత వరకు రాలి, వాడు స్కిన్ చూడు ఎలా అయిపోయిందా. ఒక్కసారి చెప్పరా, వాడు తినే కాడికి వెళ్తాను.
ఈడికేగా.
అమ్మాయే ఫీమేలే.
సరే సరే ఇస్తున్నా నాకు. దీనికి ట్యాబ్లెట్ కూడా వేసేసాం.
పిల్ల రాలేదు, తల్లి కూతురు అలా కొట్టారు. తీసుకుని వెళ్దాము.
అమ్మ దీనికి దెబ్బ.
దెబ్బ అదే దూ ఏదో తగ్గిపోయింది కదా అంది.
ఇది
మళ్ళీ ఏమైంది? మళ్ళీ ఏం తగిలించుకున్నావురా?
ఇది కొత్త దెబ్బగా మమ్మీ.
ఆహా, పౌడర్ కూడా లేదుగా, కుట్లు కాడు పౌడర్ ఏదో తగిలిందిరా.
అవును. రే నువ్వు అన్నం తిన్నట్టు వచ్చి ఏం తగిలింది దీనికి?
సరే తీసుకొద్దాం కుట్లు కాడు పౌడర్.
ఇటు మళ్ళీ ఎక్కడికి వస్తే అంటున్నాడు.
సరే దానికి అక్కడే పెడదాం, బ్రౌన్ కలర్ దానికి.
వచ్చిందా?
ఆహా అక్కడ ఉంది, అది అక్కడ ఉంది, అరుస్తుంది అది, నువ్వు ఇంకా రావట్లేదు ఏంటి అనేసి.
పాట వెళ్దాంపా. అటే వెళ్దాంలే పా. ఈ నల్లోడు వచ్చాడు, వీళ్ళిద్దరు వచ్చారు.
తినబిడ్డ తిన, ఇలా కొంచెం. అమ్మా అరే బిడ్డిదిరా.
ఎవరు?
అమ్మా నేను నువ్వు లవ్ అని నేను అంత బాధపడ్డాను తెలుసా. షార్ట్ వీడియో తీసుగా నువ్వు, అవి ఏరు వచ్చేసింది. దీన్ని ఫోటో తీ నువ్వు, అదే ఆపరేషన్ చేస్తుంది గుర్తుందా దానికి? కిన్నీది అయిపోయిందని చెప్పేసి పంపించేశారు కదా బుడ్డిదాన్ని. ఆ బుడ్డిది తల్లి కూతుర్లు దమ్మా దయట నేను మర్చిపోయా.
మనం ఇక్కడికి వచ్చి చాలాసేపు అయింది. నువ్వు దానితో ముచ్చటాడుతున్నావు కానీ కదలట్లా.
పద చెప్పాలరా
ఆయ్
పడతాను. ఇంకో అది నువ్వు చూసుకోరా దాన్ని.
ఈ గుడ్డిది నా దగ్గరే తినిద్ది.
వచ్చువా?
ఓహో ఈ సైకో గాడు వచ్చాడుగా, వచ్చి సౌండ్లు చేస్తున్నాడు.
వచ్చి సౌండ్ ఇదిగో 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 రా. తినే తక్కువ గోల్చి పెట్టేది ఎక్కువ.
ఆ, అసలు చూడు వాళ్ళు తిన్నా అరుస్తున్నాడు.
తిను. నువ్వు తినవే, నువ్వు ఎలా అయినా బతుకుతావని నాకు తెలుసు. నువ్వు అలాగే ఉండాలి, నాకు కూడా అదే ఇష్టం. ఎందుకంటే వాడు ఎంత దూరం ఉన్నా బతకగలుగుతాడు. అలా అని మనోళ్ళు కొరకూడదు, తప్పు కదా చెప్పు. మనందరం ఒక ఫ్యామిలీ కదా. బుడ్డిగా వాడేంది అటు వెళ్ళిపోయిండు?
ఏమో మరి.
ఏంద్రా తినేసి వాడు అందరూ కూడా వెళ్ళిపోతే ఎట్ట కుదిరితే? మరి వెళ్దాం సరే.
ఆ.
బుడ్డమ్మ తిను శుభ్రంగా. ఏం చేస్తాం, నీ పిల్లని నిన్ను మేమే కాపాడుకోవాలి.